శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది ఎనిమిదవ అధ్యాయం బాబా తన భక్తులను సిరడీకి రప్పించుకున్నట లక్ష్మీచంద్ బురహాన్పూర్ మహిళ మేఘశ్యాముడు మొదలుగు వారి అనుభవములు శ్రీ సాయి అనంతుడు చీమలు పురుగులు మొదలుగుని బ్రహ్మపర్యంతము సకల జీవులందు వశించును వారు సర్వాంతర్యామి పేద జ్ఞానముందు ఆత్మ ఆత్మసాక్షాత్కార విజయందు వారు పారంగతులు ఈ రెండింటిలో వారికి ప్రావీణ్యం ఉండుటచే వారు సద్గురువులు అనిపించుకున్నటకు సమర్థులు పండితులైనప్పటికీ శిష్యులను ఎవరైతే ప్రేరేపించి ఆత్మ సాక్షాత్కారము కలిగించలేరో వారు సద్గురువులు కానేరారు సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును పిమ్మట చావు జీవితమును వెంబడించును కాని సద్గురువు చావు పుట్టుకలను రెంటినీ దాటింతులు కాబట్టి వారు అందరికంటే దయార్ద్ర హృదయులు సాయిబాబా అనేక సార్లు ఇట్లు నుడివి నా మనుష్యుడు ఎంత దూరమును ఉన్నప్పటికీ వెయ్యి క్రోసుల దూరమును ఉన్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఇచ్చునటులా అతనిని సిరిడీకి లాగెదను అటువంటి మూడు పిచ్చుకుల గురించి ఈ అధ్యాయములో చెప్పుకుందాం లాలా లక్ష్మీచంద్ అతడు మొట్టమొదట రైల్వేలోను అటు తర్వాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోనూ గుమస్తాగా ఉద్యోగము చేశాను పంతొమ్మిది వందల పదవ సంవత్సరమున అతనికి బాబా సాంగత్యము శాంతాక్రజులో క్రిస్మస్ పండుగకు ఒకటి రెండు మాసములకు పూర్వము స్వప్నములో గడ్డముతోన్న ఒక ముసలివాణిని చుట్టూ భక్తుల గుంపులు గూడి ఉన్నట్లు చూచాను కొన్నాళ్ల తర్వాత దాసగను కీర్తన వినుటకు తన స్నేహితుడకు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను కీర్తన చెయ్యనప్పుడు దాసగను బాబా పటమును సభలో పెట్టుట ఆచారము స్వప్నములో చూచిన ముసలివాణి ముఖలక్షణములు ఈ పటములో నున్నవానికి సరిపోయాను కావున తాను సాయిబాబాను స్వప్నములో చూచినట్లు గ్రహించాను పటము దాసగను కీర్తన అప్పుడు దాసగను చెప్తున్న తుకారాం జీవితమను హరికథ ఇవన్నీ మనస్సున నాటి లక్ష్మీచంద్ సిరిడి పోవుటకు ఒవ్వీళ్ళూరుచుండాను సద్గురుని వెతుకుటలోను ఆధ్యాత్మిక కృషియందును దేవుడు భక్తులకు సహాయపడును అనున్నది భక్తుల అనుభవమే ఆనాటి రాత్రి ఎనిమిది గంటలకు అతని స్నేహితుడుకు శంకర్రావు వచ్చి తలుపు తట్టి సిరిడీకి వచ్చిదవా అని అడిగాను అతని ఆనందమునకు అంతులేకుండాను సిరిడీకి పోవాలనని నిశ్చయించుకునను పినతండ్రి కొడుకు వద్ద పదిహేను రూపాయలు అప్పు పుచ్చుకుని కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకునే పిమ్మట షిరిడీకి పైన రైలులో అతడును స్నేహితుడకు శంకర్రావును భజన చేసేది సాయిబాబాను గురిచి తోటి ప్రయాణికులను అడిగిరి చాలా సంవత్సరముల నుంచి షిరిడీలోనున్న సాయిబాబా గొప్ప యోగి పొంగోలని వారు చెప్పిరి కోపర్గాం రాగానే అతడు బాబా కొరకు జామ పండ్లను కొనవాలనని అనుకునేను కానీ ఆ గ్రామ పరిసరములను ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి ఆ విషయమును మరిచాను సిరిడీ సమీపించుచుండగా వారికి ఈ సంగతి జ్ఞాప్తికి వచ్చాను అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామ పండ్ల గుంప పెట్టుకుని తమ గుర్రబండి వెంట పరుగెత్తుకుని వచ్చిచుండాను అతడు బండి నాపి కొన్ని ఎంపుడు పండ్లను మాత్రమే కొనెను అప్పుడా ముసలమ్మ తక్కిని పండ్లను కూడా తీసుకుని తన పక్షమున బాబాకర్పితము చేయుడని కోరాను జామ పండ్లను కొనవలేను అనుకొనుట ఆ విషయమే మరుచుట ముసలమ్మను కలుసుకొనుట ఆమె భక్తి ఇవన్నీ ఇద్దరికీ ఆశ్చర్యమును కలుగజేశాను ఆ ముసలమ్మ తాను స్వప్నములో చూసిన ముసలవాని బంధువై ఉండవచ్చుననుకున్నాను అంతలో బండి సిరిడి చేరను వారు మసీదుపై జెండాలను చూచి నమస్కరించిరి పూజా సామగ్రితో మసీదుకు వెళ్ళి బాబాను ఉచిత రీతిని పూజించిరి లక్ష్మీచంద్ మనస్సు కరిగాను బాబాను చూచి చాలా సంతశించాను సువాసన గల తామర పువ్వును భ్రమరము చూచి సంతశించునటులా బాబా పాదములు చూసి సంతోషించాను అప్పుడు బాబా ఇట్లా నేను టక్కరివాడు దారిలో భజన చేయును నన్ను ఈ ఈతరులను విచారించుచుండును ఈ తరలను అడుగునేలా మన కండ్లతోడ సమస్తము చూడవలను ఇతరులను అడగవలసిన అవసరమేమి నీ స్వప్నము నిజమైనదా కాదా అన్నది ఆలోచించుము మార్వాడి వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకుని సిరి దర్శనము చేయవలసిన అవసరమేమి హృదయములోని కోరిక ఇప్పుడైనా విని బాబా సర్వజ్ఞత్వమునకు లక్ష్మీచంద్ ఆశ్చర్యపడెను బాబాకి సంగతి ఎటులు తెలిసినవని అతడు ఆశ్చర్యపడెను ఇందులో ముఖ్యముగా గమనింపదగినది బాబా దర్శనము కొరకు గాని సెలవు రోజు అనగా పండగ దినము గడుపుటకు గాని తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదని బాబా అభిప్రాయం సాంజా అనగా ఉప్మా మధ్యాహ్న భోజనమునకు కూర్చున్నప్పుడు లక్ష్మీచంద్కు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగా నిచ్చాను అది తిని లక్ష్మీచంద్ సంతసించాను ఆ మరుసటి దినము కూడా దానిని ఆశించాను కాని ఎవరూ సాంజా తేలేదు అతడు సాంజాకై కనిపెట్టుకునియుండెను మూడవ రోజు హారతి సమయమందు బాపు సాహెబ్ జోగ్ ఏమి నైవేద్యము తీసుకుని రావాలనని బాబానడిగాను సాంజా తీసుకురమ్మని బాబా చెప్పాను భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చేది లక్ష్మీచంద్ చాలా ఆకలితో నుండేను అతని వీపు నొప్పిగా నుండేను బాబా ఇట్లా నేను నీవు ఆకలితో ఉండుట మేలైనది కావలసినంత సాంజా తిను నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకును బాబా తన మనస్సును కనుగొనని లక్ష్మీచంద్ రెండవసారి ఆశ్చర్యపడాను బాబా ఎంత సర్వజ్ఞుడు దోష దృష్టి ఆ సమయముననే లక్ష్మీచంద్ చావడి ఉత్సవమును చూచాను అప్పుడు బాబా తగ్గుచే బాధపడుచుండెను ఎవరిదో దృష్టి ప్రసరించుటచే బాబాకు బాధ కలిగినదనుకోనేను ఆ మనసుడు ఉదయమున లక్ష్మీచంద్ మసీదుకు పోగా బాబా శ్యామాతో ఇట్ల నేను ఎవరిదో దృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను ఇట్లు లక్ష్మీచంద్ మనస్సులో ఏమి భావించుచుండెను అది ఎంతయూ బాబా వెల్లడి చేయుచుండెను ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసిన నిదర్శనములను గని లక్ష్మీచందు బాబా పాదములపై పడి మీ దర్శనము వలన నేనెంతో సంతోషించి తిని ఎల్లప్పుడూ యందు నయాదాక్షిణ్యములు చూపి నన్ను రక్షింపు నాకీ ప్రపంచములో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు నా మనస్సు ఎల్లప్పుడూను మీ పాద పూజ మీ భజనయందు గాక మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక నేనెల్లప్పుడూ నామమునే జపించుచు సంతోషముతో ఉందునుగాక అని ప్రార్థించాను బాబా ఆశీర్వాదమును ఊది ప్రసాదములను పుచ్చుకుని లక్ష్మీచంద్ సంతోషముతో తృప్తితో స్నేహితులతో కలిసి ఇంటికి తిరిగి వచ్చాను దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను సదా బాబాకు నిజమైన భక్తుడిగా నుండెను సిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు కర్పూరము దక్షిణ పంపుచుండెను మహిళ ఇంకొక పిచ్చుక వృత్తాంతము ఒక మహిళకు సాయి స్వప్నంలో కనపడి వద్దకు వచ్చి తినటుకు కిచిడి కావాలను అనెను మేల్కొని చూడగా తన ద్వారము వద్ద ఎవ్వరూ లేకుండేరి చూచిన దృశ్యమునకు చాలా సంతోషించి ఆమె అందరికీ తెలియజేశాను తన భర్తకు కూడా తెలిపాను అతడు పోస్టాఫీసులో ఉద్యోగం చేయిచుండాను అతనిని అకోలాకు బదిలీ చేసేది భార్యాభర్తులు సిరిడీకి పోవ నిశ్చయించుకుని ఒక శుభదిన ముందు శిరిడీకి బయలుదేరి మార్గమధ్యము గోమతీ తీర్థమును చేరి అచట రెండు మాసము ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతశించుచుండెరి వారు బాబాకు కిచిడీ ప్రసాదము సమర్పించవలనని సిరిడీకి వచ్చిరి కానీ అది పద్నాలుగవ రోజు వరకు తటస్థించలేదు ఆమెకు కాలయాపన ఇష్టము లేకుండెను పదిహేనవ రోజు ఆమె కిచడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చాను మసీదులో అందరూ భోజనముకు కూర్చుని కనుక తెరవేసి ఉండెను తెరవేసి ఉండినప్పుడు ఎవరూ లోపల ప్రవేశించుటకు సాహసించరు కాని ఆమె లేకపోయాను ఒక చేతితో తెర పైకెత్తి లోపల ప్రవేశించాను బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లు తోచాను ఆమె కిచిడి అతడు పెట్టగనే బాబా సంతసముతో ముద్ద మీద ముద్దం రింగుట ప్రారంభించాను బాబా ఆతురతను చూచి అందరూ ఆశ్చర్యపడి ఈ కిచిడీ కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండునున్నటను విశ్వసించి మేఘశ్యాముడు ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక గురించి వినుడు విరంగాం నివాసీయగు మేఘశ్యాముడు హరి వినాయక సాఠేగారి వంట బ్రాహ్మణుడు అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు ఎల్లప్పుడూ శివపంచాక్షరి ఓం నమశివాయ జపించువాడు అతనికి సంధ్యావందనము కాని గాయత్రి మంత్రము గాని తెలియకుండెను సాటే గారికి వీని ఎందు శ్రద్ధ కలిగి గాయత్రి మంత్రముతో సంధ్యావందనము నేర్పించరి సాయిబాబా శివుని అవతారమని సాటే అతనికి బోధించి సిరిడికి ప్రయాణము చేయించాను బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనస్సు కలవరపడి తనను అతడుకు పంపవద్దని యజమానిని వేడుకొనిను కానీ ఆ యజమాని మేఘుడు సిరిడీకి పోయి తీరవలనని నిశ్చయించి అతనికి ఒక పరిచయపుటత్తరము సిరిడీవాసి తన మామగారుగు దాదా కేల్కర్కు వ్రాసి సాయిబాబాతో పరిచయము చేయవలనని ఇచ్చాను సిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతన్ని లోపలికి రానియక ఈ వెధవను తన్ని తన్నివేయు అని గర్జించి నిట్లనేను నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు నేను తక్కువ జాతి మహమ్మదీయుడను నీ విచతకు వచ్చినచో నీ కులము పోవును కనుక పెడలిపో ఈ మాటలు విని వణుకన వణుకనారంభించాను అతడు తన మనస్సులోనున్న విషయములు బాబాకెట్లు తెలిసినని ఆశ్చర్యపడెను కొన్ని దినములు అతడనే తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను కాని అతడు సంతృప్తి చెందలేదు తరువాత తన ఇంటికి పోయాను అక్కడి నుండి నాసిక్ జిల్లాలోని త్రయంబక్కు పోయి ఒక సంవత్సరము ఆరు మాసములుడాను తిరిగి సిరిడీకి వచ్చాను ఈసారి దాదా కేల్కర్ కల్పించుకునుటచే అతడు మసీదులో ప్రవేశించుటకు సిరిడీలో ఉండుటకు బాబా సమ్మతిచ్చాను మేఘశ్యామునకు బాబా ఉపదేశము ద్వారా సహాయము చేయలేదు అతని మనస్సులోనే మార్పు కలుగు చాలా మేలు చేశాను అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారముగా భావించుచుండెను శివుని అర్చనకు బిల్వపత్రి కావలను మేఘుడు ప్రతిరోజు మైళ్ళ కొలదీ నడిచి పత్రిని తెచ్చి బాబాను పూజించుచుండాను గ్రామములోనున్న దేవతలనందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించి పిదప బాబాను పూజించుచుండాను కొంతసేపు వారి పాదములను ఒత్తి పిమ్మట బాబా పాదతీర్థమును తీర్థమును ఒకనాడు ఖండోబా మందిరము వాకిలి మూసియుండటిచే దేవుని పూజింపక మసీదుకు వచ్చాను బాబా అతని పూజను అంగీకరించక తిరిగి పంపివేశాను ఖండోబాకి తెరిచియున్నదని చెప్పాను భేగశ్యాముడు మందిరములకు పోయాను వాకిలి తెరిచియుడుచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించాను గంగా స్నానం ఒక మకర సంక్రాంతి నాడు మేగుడు బాబా శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో అభిషేకము చేయదలంచాను బాబాకు అది ఇష్టము లేకుండాను కాని అతడు అనేక సార్లు వేడుకొనగా బాబా సమ్మతించాను మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరము నడిచి గోమతీ నదీ తీర్థము తేవలసియుండెను అతడు తీర్థము తెచ్చి చేసుకొని చేసుకుని వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగానుండమనెను బాబా తనకా అభిషేకము వలదనియూ ఫకీర గుడిచే గంగానదీ జలముతో ఎట్టి సంబంధము లేదనియూ చెప్పాను కాని మేఘుడు వినలేదు శివునికి ఇష్టము కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకము చేసి తీరవలనన్ని పట్టుబట్టాను బాబా సమ్మతించి క్రిందకి దిగి పీటపై కూర్చుండి తల ముందుకు సాచి ఇట్ల నేను ఓ మేఘ ఈ చిన్న ఉపకారము చేసి పెట్టము శరీరమునకు తల ముఖ్యము కావున తలపైనే నీళ్లు పోయేము శరీరమంతటిపై పోసినట్టు అగును అట్లనే అని మేఘశ్యాముడు ఒప్పుకుని నీళ్లకొండను పైకెత్తి తలపై పోయే యత్నించాను కాని భక్తి పారవశ్యమున హరగంగే హరగంగే గే అనుచు శరీరం అంతటిపై నీళ్లు పోసాను కుండను ఒక పక్కకు పెట్టి బాబా వైపు చూచాను వాణి ఆశ్చర్యానందములకు మేరలేదు బాబా తల మాత్రమే తడిసి పొడిగా నుండెను త్రిశూలము లింగము మేఘశ్యాముడు బాబాను రెండు చోట్ల పూజించుచుండెను మసీదులో బాబాను స్వయముగా పూజించుచుండెను వాడాలో నానాసాహెబ్ సాహెబ్ చందోర్ ఇచ్చిన పటమును పూజించుచుండెను ఈ ప్రకారము పన్నెండు నెలలు చేశాను వాని భక్తికి మెచ్చుకునేనని తెలుపుటకు బాబా అతనికి ఒక దృష్టాంతము చూపాను ఒకనాడు వేకోజామున మేఘుడు తన శయ్యపై పండుకొని కండ్లు మూసి ఉన్నప్పటికీ లోపల ధ్యానము చేయొచ్చు బాబా రూపమును చూచాను బాబా అతనిపై అక్షతలు తల్లి మేఘ త్రిశూలమును అని చెప్పి అదృశ్యుడయ్యాను మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కండ్లు తెరిచాను బాబా కనిపించలేదు కానీ అక్షతలు అక్కడక్కడ పడియుండెను బాబా వద్దకు పోయి చూచిన దృశ్యమును గురిచి చెప్పి త్రిశూరమును గీయుటుకు ఆజ్ఞనిమ్మనెను బాబా ఇట్లా నేను నా మాటలు వినలేదా త్రిశూరమును గీయమంటిని అది దృశ్యము కాదు స్వయముగా వచ్చి నేనే చెప్పితిని నా మాటలు పుళ్ళు కావు అర్థవంతులు మేగుడిట్లు పలికెను మీరు నన్ను లేపినట్లు భావించితిని తలుపులన్నీయూ వేసియుండుటచే అది దృశ్యమనుకుంటేనే బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చాను ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరము లేదు నాకు రూపము లేదు నేను అన్ని చోట్ల నివసించుతున్నాను ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగిందురో వారి పనులన్నీ సూత్రధారిణై నేనే నడిపించలేను మేగుడు వాడాకు తిరిగి వచ్చి బాబా పటము వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో గీశాను ఆ మరుసటి దినము ఒక రామదాసు భక్తుడు పూనా నుండి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించాను అప్పుడే మేఘుడు కూడా అతడికి వచ్చాను బాబా ఇట్లా నేను చూడు శంకరుడు వచ్చినాడు జాగ్రత్తగా పూజింపు మేఘుడు త్రిశూరుముని గీసిన వెంటనే లింగము వచ్చుట చూచి ఆశ్చర్యపడేను వాడాలో కాకాసాహెబ్ దీక్షతో స్నానము చేసి సాయిని తలంచుకుని చుండగా తన మనోదృష్టి ఎందు లింగము వచ్చుట గాంచను అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా ఇచ్చినని చూపాను దీక్షిత్ దానిని చూచి సరిగా నది తన ధ్యానములో కనబడిన దాని వలెనున్నదని సంతశించాను కొద్ది రోజులలో త్రిశూలమును రాయుట పూర్తి కాగానే బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించాను మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి కనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించట ద్వారా బాబా వాని ఎందుం నమ్మకమును స్థిరపరిచను అనేక సంవత్సరములు బాబా సేవ చేసి అనగా పూజ మధ్యాహ్న సాయంకాల హారతి సేవలు చేసి తుదకు పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడు కాలమునుందెను బాబా వాణి కలేవరముపై చేతులు చాచి ఇతడు నా నిజమైన భక్తుడు బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావుభోజి ఏర్పాటు చేయమనెను కాకా సాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చను శ్రీ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథా శుభం వ